ఓయి దాసీపుత్ర, వెళ్ళి ద్రౌపదిని ఇక్కడికి తీసుకురా. ఆమె మా సభలో మా బానిసగా సేవ చెయ్యాలి. అదిగో, ఆ పాండవులు ఆమె జూదంలో ఓడారు.
ధర్మ మార్గం దాటొద్దు రాజా. సభలో స్త్రీని అవమానించడం వంశానికే కళంకం. ఇది కేవలం ద్రౌపది అవమానం కాదు, ఈ కురువంశం యొక్క అంతం.
దుశ్శాసన, దుర్యోధనుడు చెప్పినట్లే చెయ్యి. నేనేమి చెప్పగలను? అదంతా జూదం నిర్ణయం. ఈ గుడ్డి తండ్రికి కళ్ళు లేవు, కనీసం ధైర్యమైనా లేదు.
దుశ్శాసనుడు అహంకారంతో సభ నుండి బయలుదేరాడు. ధర్మరాజు, యుధిష్ఠిరుడు తలదించుకుని, చేతులు పిడికిలి బిగించి, తనను తాను నిందించుకుంటూ మౌనంగా కూర్చున్నాడు. అతని బాధ కళ్లనుండి కన్నీరుగా కాదు, రక్తంగా కారుతోంది. అంతఃపురంలో ద్రౌపది కేవలం కన్నీటితో కాదు, కోపంతో మండే అగ్నితో ఉంది. ఐదుగురు భర్తలు తమను తాము ఓడిపోయినందుకు బాధపడింది కాని ఆమెను ఒక వస్తువుగా పందెం వేయడం ఆమె సహించలేని పరాకాష్ట. దుశ్శాసనుడు లోపలికి చొచ్చుకుని వచ్చాడు. అతని కళ్ళు మత్తుగా వికృత నవ్వుతో ఉన్నాయి.
పాంచాలి, లే. నువ్వు ఇప్పుడు కేవలం దాసివి. నిన్ను మా ప్రభువు దుర్యోధనుడి వద్దకు బానిసగా తీసుకుపోవడానికి వచ్చాను.
దుశ్శాసన, వెళ్ళి సభలో ఉన్న పెద్దలను అడుగు. ధర్మరాజు తనను తాను ఓడిన తరువాత నన్ను పందెం వెయ్యడానికి అతనికి హక్కు ఉండా? ముందు భర్త ఓడిపోయాడా, లేక భార్యనైన నన్నా?
కోపంతో దుశ్శాసనుడు వెనుతిరిగి మళ్లీ సభలోకి ప్రవేశించాడు. పౌరుషంగా ఈ ప్రశ్నను ధర్మరాజు వైపు చూస్తూ గట్టిగా అరిచాడు. సభలో ఉన్నవారంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ ప్రశ్న ఆసనాన్ని తాకి పెద్దల మనస్సాక్షిని దెబ్బతీసింది.
<laughs> పెద్దలు మౌనంగా ఉన్నారు. ద్రౌపది మా ఆస్తి. నువ్వు ప్రశ్న వేసి సమయాన్ని వృధా చెయ్యకు దుశ్శాసన. ఆ రాజదాసిని తక్షణమే తీసుకొనిరా. <laughs> ద్రౌపది ఇక్కడికి రావాల్సిందే.